హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నామంటే, ధనం మంచిగా మన దగ్గరే నిలవాలి అంటే చాలా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా మీకు వచ్చే డబ్బు. అలాంటి ఖర్చులు తగ్గి మీ వద్ద ధనం అనేది ప్రత్యేకంగా అట్రాక్ట్ అయ్యి వృద్ధి అవ్వాలంటే ఇంకో చిన్న టెక్నిక్ కూడా ఉందండి. అదేంటంటే ఇవాటి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది పునుగు ఆయిల్ అంటారండి. మీకు ఆన్లైన్ సహాయంతో తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న డబ్బిలో లేదా ఇలాంటివి తెచ్చుకొని చూడండి, పునుగు ఆయిల్ అనేసి. దీన్ని అయితే ఒక నోటుపై, అది ఏదైనా కావచ్చు నోటు, ఆ నోటు పైన ఇక్కడ రాసేసేయండి. ఇక్కడ 4 ముడుకులు, మధ్యలో ఒక దగ్గర 5 డాట్లు పెట్టేసి ఇక్కడ శ్రీ అని రాయండి. ఇక్కడ ఖాళీ ఉంటుంది కదా, ఇక్కడ శ్రీ అని రాసేసి దీన్ని మడిచి మీరు డబ్బులు పెట్టే దగ్గర అయితే పెడితే కనుక మంచిగా డబ్బులు అనేది వృద్ధి అవుతుంది, నిలుస్తుంది కూడా ఖర్చు కాకుండా. ఇలా కనుక చేస్తే మంచిగా మీకు డెవలప్ అనేది మీరే.